హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఏంటా అనుకుంటున్నారా? అరచేతిలో స్వర్గం చూపిస్తామంటారు కదండి, అదేనండి ఇది. అరచేతిలో స్వర్గం చూడటం అంటే ఈ ఫేస్ ప్యాక్ తోటి మీరు స్వర్గాన్ని చూస్తారండి. అలాగే ఈ ఫేస్ ప్యాక్ వాడిన తర్వాత ఈ సీరం కనుక అప్లై చేసుకున్నారంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇక మీకు ఏమీ అక్కర్లేదండి. ఈ ఫేస్ ప్యాక్ కూడా మా దగ్గర రెడీ చేసి మేము పంపించడం జరుగుతుంది. అలాగే ఈ సీరం కూడా మా దగ్గర ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అప్లై చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ ఫేస్ ప్యాక్ అనేది, స్వర్గాన్ని చూపించే ఫేస్ ప్యాక్ అనేది ఎలా తయారు చేసుకోవాలో చిటికలో అంటే చిటికలో మీకు చేసి చూపిస్తానండి. ఇది ఎందుకా అనుకుంటున్నారా? మీ స్కిన్ మీద ఉన్న ముడతలు మొత్తం పోయి మీరు ఒక్కసారి ఈ ప్యాక్ అప్లై చేసుకోగానే మీ ముఖమంతా స్మూత్గా స్టిఫ్గా మారిపోతుందండి. మీరు ఈ ప్యాక్ వాష్ చేసుకున్న తర్వాత మీ ముఖాన్ని అలా చేత్తోటి తడిమి చూసుకోండి, నున్నగా ఉంటుందండి. అసలు జారిపోతూ ఉంటుందన్నమాట, మెత్తగా నున్నగా అసలు చెప్పలేనంత స్మూత్గా ఉంటుందన్నమాట. గుల్లల్లాంటివి అన్నీ కూడా కొట్టుకొని పోతాయి. ఈ ప్యాక్ అనేది చాలా అమోఘమైన ప్యాక్ అండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే ప్రతిరోజు చూపిస్తున్నాను అని అనుకుంటారేమో, ప్రతిరోజు చూపించినా కూడా ఏ రోజుకు ఆ రోజే ఏ ప్యాక్లో ఉండే ఇది అందులో ఉంటుందండి. ఇక మనం వీడియోలోకి వచ్చేసామండి. అవిసె గింజలు అంటారు, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా. ఈ ఫ్లాక్స్ సీడ్స్ తీసుకుందాం. ఒక గిన్నె తీసుకొని అందులో రెండే రెండు స్పూన్లు అవిసె గింజలు వేసాను కదండి. మీ ముఖం మీద ఒక్క ముడత అనేది కూడా ఉండదండి. హ్యాండ్స్ మీద కానివ్వండి, నెక్ మీద కానివ్వండి, ఎక్కడైనా సరే. టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్ వాటర్ పోసుకున్నానండి. ఇది బాయిల్ చేసుకోవాలి. మనం మీడియంలో పెట్టేసి బాయిల్ చేసుకున్నాక మనకి ఇందులో నుంచి ఒక సీరం వచ్చేస్తుంది అనమాట. అవిసె గింజల్లో నుంచి మనం గ్లాస్ నీళ్లు వేసాం కదా, గ్లాసుకి ఎంత సీరం వచ్చిద్దో మనం బాయిల్ చేసేసరికి మీరు చూడండి, ఒక ఐదు నిమిషాలండి మీడియంలో పెట్టి నేను మరిగించాను అంతే. వేడెక్కి మరిగేసరికి ఫైవ్ మినిట్స్ పట్టింది అంతే. మీరు కూడా సేమ్ అలాగే మరిగించుకోండి. ఈ అవిసె గింజలతో చేసిన సీరం మీరు ఏ ప్యాక్లోనైనా యాడ్ చేసుకోండి. మీ చర్మాన్ని బిగించటానికి ఈ సీరం అనేది చాలా బాగా పనిచేస్తుందండి. అవిసె గింజల నుంచి తీసిన సీరం ప్రతి ప్యాక్లో కూడా మనం వేసుకోవచ్చు అనమాట. అసలు ఒక్క ముడత కూడా ఉండదండి. మీరు అరవై సంవత్సరాలు వచ్చినా కూడా ఏ నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అని అనుకుంటారు. చూడండి, గ్లాస్ నీళ్లు పోసాం కదండి, గ్లాసుకి మనకు అర గ్లాస్ వచ్చింది. ఇప్పుడు ఇది మనం స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను, అవిసె గింజలతో చేసేటప్పుడల్లా కూడాను స్ట్రైనర్లో దిగదండి, ఇది చిక్కగా ఉంటుంది ఈ గుజ్జు అనేది. మనం ఒక కాటన్ క్లాత్ తీసుకొని అందులో నుంచి మనం పిండుకోవాలన్నమాట. అది అలా వేసేసాను కదా. ఇప్పుడు ఈ సీరం మొత్తం మనం తీసేద్దాము.
ఈ జెల్ పొర మందంగా ఉంటుందన్నమాట, అందుకనే స్ట్రైనర్లో దిగదు. మనం ఇలా కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, ఇది ఆన్లైన్లోనే దొరుకుతుందండి. చూడండి అస్సలు దిగలేదు కదా. ఇందులో కూడా మనం గట్టిగా పిండాలన్నమాట. పిండితే అప్పుడు చూడండి ఎంత మందంగా ఉందో అలా దిగుతుందండి. ఇది ఎంత మేలు చేస్తుందో, ఒక జుట్టుకే కాదండి, ఒక ఆరోగ్యానికే. మనం కడుపులోకి తీసుకుంటే ఆరోగ్యమే కాదండి, అవిసె గింజలతోటి మన స్కిన్కి కూడా అందాన్ని ఇస్తాయి అన్నమాట. ఇంత ఇవి అంత అమోఘంగా పనిచేస్తాయి. అలా మొత్తం జెల్ అంతా దిగేలాగా మనం గట్టిగా ప్రెస్ చేయాలన్నమాట. చూస్తున్నారు కదండి, ఈ జెల్ తోటి చేసిన ప్యాక్ వారానికి ఒక రెండు సార్లు చాలండి, లేదంటే మూడు సార్లు చాలు. చక్కగా చేసుకోవచ్చు. ఈ ప్యాక్ చాలా ఈజీగా మీరు ఇంట్లో చేసుకోవచ్చు. ఒకవేళ మీరు చేసుకోలేము, మాకు ఇంట్లో ఇబ్బందిగా ఉంటుంది, ఇవన్నీ మాకు ఉండవు, కష్టము అనుకునే వాళ్ళకి మేము పంపిస్తామండి. మా దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. మేము రెడీ చేసి చక్కగా పంపిస్తాం, మీరు అప్లై చేసుకోవచ్చు. అందంగా ఉంటుందని చెప్పాను కదా, జెల్ చూశారు కదా ఎంత మందంగా ఉందో. ఇకపోతే ఇందులోకి కాఫీ పొడి కావాలండి ఈ ప్యాక్ తయారు చేసుకోవటానికి. మీకు తెలుసు కదండి, కాఫీ పొడి అనేది మన దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. వైనాడు నుంచి మనం తెచ్చుకుంటాము. సబ్స్క్రైబర్స్ అందరూ కూడా కొన్ని వేల కేజీలు అందించుంటానండి నేను ప్రతి ఒక్కరికి కూడా నా వీడియోస్ చూసే వాళ్ళకి. ఎందుకంటే మనం స్కిన్కి యూస్ చేసుకోవచ్చు, కాఫీ తాగొచ్చు, అన్ని విధాలా వాడుకోవచ్చండి. మా దగ్గర ఉండే కాఫీ పౌడరు హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. అలా ఉండేదే నేను సెలెక్ట్ చేసి తీసుకొస్తానండి. రెండు స్పూన్లు ఒక బౌల్ తీసుకొని కాఫీ పొడిని ముందుగా మనం వేసుకున్నాం కదా, మనం ఫ్లాక్స్ సీడ్స్ జెల్ని తీసుకొని పక్కన ఉంచేసాము. ఇప్పుడు అదే జెల్ తీసుకొని మనం ఒక రెండు స్పూన్లు వేసుకుందామండి. రెండు స్పూన్లు కాఫీ పొడి వేసుకున్నాం కదా, రెండు స్పూన్లు వేసుకుందాం. అదే అలా వంపుతుంటే జర్రని జారిపోయిద్దండి స్పూన్లోకి. చూడండి ఎలా పడిందో. ఎగ్లో ఉంటుంది కదా ఎగ్ వైట్, అలానే స్పీడ్గా పడిపోతుంది అనమాట. మీరు ఫ్లాక్స్ సీడ్స్ ఆ గుజ్జైనా వేసుకోవచ్చు అండి సీరము, లేదంటే అలోవెరా జెల్. అలోవెరా కూడా మన దగ్గర కెమికల్ లేకుండా అవైలబుల్గా ఎప్పుడూ ఉంటుందండి. మీకు ఆ సీరం వద్దు అనుకునే వాళ్ళు అలోవెరా వేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చండి. వాట్సాప్లో హాయ్ పెడితే చాలండి, మా లిస్ట్ ఫార్వర్డ్ అవుతుంది. మీకు ఏ ఐటెం కావాలో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చక్కగా మీకు కొరియర్ ద్వారా మీకు వచ్చేస్తుందండి. ఈ ప్యాక్ కనుక మీరు యూస్ చేశారు అంటే మీ ముఖం మీద ఒక్క ముడత కూడా ఉండదండి. ఎక్కడ కూడా మీ స్కిన్ మీద ముడత అనేది ఉండదు. నేను తేనె ఒక స్పూన్ వేశానండి. ఆ జెల్ వేసిన తర్వాత ఈ తేనె కూడా మీరు ఏ తేనె అంటే ఆ తేనె వాడుకోవద్దండి. మీరు పట్టు తేనె కనుక దొరికితే మీరు అది వాడుకోండి. చూడండి, మన సబ్స్క్రైబర్స్ కోసం నేను పట్టు తేనెని తీసుకొచ్చానండి. ఇంకా ఇప్పుడే ఫ్రెష్గా తెచ్చారండి. ఎండలో పెట్టి మనం ఒక రెండు మూడు ఎండలు తగలనిచ్చి అప్పుడు ఈ తేనెని మనం యూస్ చేసుకుంటామండి. చూస్తున్నారు కదా, ఇలాంటి స్వచ్ఛమైన తేనె మనం కడుపులోకి తిన్నా బాగుంటుంది, స్కిన్కి అప్లై చేసుకున్నా బాగుంటుంది. నాకు అస్సలు క్వాలిటీ బాగలేకపోతే నచ్చనే నచ్చవండి. ఏదైనా సరే నేను రియల్గా నా కంటితో నేను చూసి తీసుకొచ్చే అందిస్తానండి. ఎందుకంటే నాకు మంచి పేరు అనేది నేను తెచ్చుకోవాలి అనేది అనుకున్నాను. నా ప్రోడక్ట్స్ వల్ల నాకు మంచి నేమ్ అనేది వచ్చిందండి, అది చాలు నాకు. అంతేకాని నేనేదో డబ్బు కోసమని డబ్బు సంపాదించాలి ఈ ప్రోడక్ట్స్ మీద అనే ఆశ నాకు అస్సలు లేదండి. నేను అందించే ప్రోడక్ట్స్ అవతల వాళ్ళకి నచ్చాలి, మెచ్చాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలి, అదే నా కాన్సెప్ట్ అండి. ఎందుకంటే నాకు దేవుడు నాకు సరిపోయేటంత డబ్బుని ఇచ్చాడండి ఆల్రెడీ. నేను ఇది మనీ కోసం కాదు, మంచి ప్రోడక్ట్స్ అనేది నేను అందించాలి, నా పేరు నలుగురు మంచిగా చెప్పుకోవాలి, ఇదేనండి నా కాన్సెప్ట్. అందుకే నేను మంచి ప్రోడక్ట్స్ అనేవి మీకు అందిస్తున్నానండి, స్వచ్ఛమైనవి. చూసారు కదండి. ఇంకా మిగిలిన ఒక్క స్పూన్ ఉంది కదా, ఆ ఒక్క స్పూన్ కూడా వేసేసుకుందాం. రెండు స్పూన్లేనండి మనం కాఫీ పౌడర్ వేసింది. బాగా గమనించండి, ఫిల్టర్ కాఫీ పొడి మాత్రమే వేసుకోవాలి, ఇన్స్టెంట్ది వేసుకోకూడదు, మీకు యూజ్ ఉండదండి. మీరు ఇలా బాగా షేక్ చేయాలన్నమాట. ఆ జెల్లు థిక్గా ఉంటుంది కాబట్టి అది కలవదు, చక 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 తిప్పాలి మీరు. నిజంగా మీరు అరచేతిలో వైకుంఠం అని ముందే చెప్పాను కదండి వీడియో స్టార్టింగ్లోనే. మీరు ఇది ఫేస్కి అప్లై చేసుకున్న తర్వాత పిల్లలకు కూడా పెట్టుకోండి చక్కగా. మీ కంటితో మీరు చూస్తున్నారు కదండి, ఏ రకమైన కెమికల్స్ లేవు కదా, న్యాచురల్ కదా. ఇప్పుడు ఇందులో ఆరెంజ్ జ్యూస్ కానీ లెమన్ జ్యూస్ కానీ వేసుకోవాలండి. ఒక్క చెక్క చాలు మనం జ్యూస్ని పిండుకోవాలి అంటే. నేను లెమన్ సెలెక్ట్ చేసుకున్నాను, లెమన్ జ్యూస్ పిండుతున్నాను చూడండి. ఆ ఒక్క చెక్క పిండితే చాలండి. అలా మీకు ఇష్టమైతే స్కిప్ చేసేవాళ్ళు నిమ్మకాయ పడదని కొందరు అడుగుతూ ఉంటారు, వాళ్ళు స్కిప్ చేసుకోండి. ఈ విటమిన్ ఆయిల్ ఒక పది డ్రాప్స్ వేసానండి. ఇక ఇంతేనండి, ఇంకేమీ వేయనక్కర్లేదు. నేను చెప్పేవి చాలా సింపుల్గా చెప్తానండి. ఇవన్నీ నిజంగా చెప్పండి, మీరు ఇంట్లో ఎంత ఈజీగా చేసుకోవచ్చండి. చేసుకొని ఒక బాటిల్కి పెట్టుకుంటే చక్కగా రెండు మూడు నెలలు పెట్టుకోవచ్చండి. మళ్ళీ తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు. మీరు మనీ వేస్ట్ చేసుకొని నా దగ్గర కొనుక్కుంటే మీకే కదండి మనీ వేస్ట్. అందుకే మీరు ఇంట్లో చక్కగా చేసుకోండి. చేసుకోలేని వాళ్ళు మేము మనీ పెట్టుకోగలము, మేము తీసుకుంటాము, పద్మగారు అయితే బాగా చేసి పంపిస్తారు అని చాలామంది అలా అనుకుంటున్నారండి. మీ చేత్తో మీరు చేసి పంపించండి, మీరైతే బాగా చేస్తారు కరెక్ట్గా, మాకు అంత బాగా రావట్లేదు, మేము చేసుకొని యూజ్ చేస్తే మాకు అంత రిజల్ట్ కనిపించట్లేదు, మీరే చేసి పంపించండి మేడం అని అలా చాలామంది అడిగిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు కూడా కోకొల్లలు ఉన్నారండి. మీరు అలా అనుకుంటే నేను పంపిస్తాను, మంచిగా చేసి మీకు చక్కగా పంపిస్తాను. చూసారు కదండి, ప్యాక్ అంటే ఇలా ఉండాలండి, ఇంత అందంగా ఉండాలి. చూడండి, స్వర్గాన్ని చూపిస్తున్నాను అరిచేతిలో.
అలానే అందంగా ఉంటుందండి మీ ముఖం కూడా ఈ ప్యాక్ వేసుకుంటే. అరచేతిలో పెట్టి చూపించాను కదా, ఆ ప్యాక్ అనేది మీకు ఎన్ని నెలలైనా నిలవ ఉంటుందండి. కాకపోతే ఫ్లాక్స్ సీడ్స్ జెల్ అనేది మనం ఉడకబెట్టి వేసాం కదండి, అందుకని బయట పెడితే నిలవ ఉండదు కాబట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. బయట అయితే ఒక వన్ వీక్ ఉంటుందండి అంతే. చాలా రోజులు అయింది కదండి మీ ముందుకొచ్చి నేను ఫేస్ మీద అప్లై చేసి చూపిస్తున్నానండి. ఈ ప్రోడక్ట్స్ తోటి చాలా బిజీగా ఉంటున్నానండి. విపరీతంగా కాల్స్ చేసేవాళ్ళు, ఎందుకంటే బ్యూటీ ప్రోడక్ట్స్ అవ్వటం మూలాన డౌట్స్ ఉంటాయి కదండి. తీసుకున్న వాళ్ళు పాపం చేస్తూ ఉంటారు, వాళ్ళకి సమాధానం చెప్పి నా పని అయిపోతుందండి. అందుకే నేను మీకు క్లియర్ కట్గా వీడియోలోనే చెప్తున్నానండి. ఈ ప్యాక్ వేసుకొని నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదండి వైటనింగ్ సీరము. ఈ సీరం అప్లై చేసుకుంటే నైట్ టైం కనుక మీకు సరిపోతుందండి, ఇంకా ఏమీ అక్కర్లేదండి. ఎంతో రీజనబుల్ ప్రైస్కి మీకు అందిస్తున్నాను. ప్యాక్ కానివ్వండి, సీరం కానివ్వండి, తీసుకొని చక్కగా మీరు యూస్ చేసుకొని అందంగా ఉండండి. ఒక్క మచ్చ కూడా ఉండదండి. ఎంత స్మూత్గా సాఫ్ట్గా ఉంటుందో మీ స్కిన్. జెంట్స్, లేడీస్, చిన్ని పిల్లలు అందరూ పెట్టుకోవచ్చండి. ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా పిల్లలకి అప్లై చేయొచ్చండి. సీరం అప్లై చేయొచ్చు, ఈ ప్యాక్ కూడా అప్లై చేయొచ్చండి. చూస్తున్నారు కదా, నేను ఒకటే మాలను చూపిస్తున్నాను మీకు స్వర్గాన్ని. ఈ ప్యాక్ ద్వారా అరచేతిలో పెట్టి చూపిస్తున్నాను కదండి. స్వర్గం అంటే ఇదేనండి. ఈ ప్యాక్లో కూడా స్వర్గం కనిపిస్తుంది, మీరు చూడొచ్చండి. ఇదండి, మీరు అందంగా రావాలి, తెల్లగా రావాలి, ముడతలు లేకుండా మీ చర్మం ఉండాలి అని అనుకుంటే మాత్రం ఈ ప్యాక్, ఈ సీరము రెండు వాడుకోండి. సీరం వాడుకోలేని వాళ్ళు ఈ ప్యాక్ వాడుకోండి. రెండు వాడుకుంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ అనేది బ్రహ్మాండంగా ఉంటుందండి. కానీ మీరు అన్నీ కొనుక్కోలేరు కదా పాపం, అందుకే ప్యాక్ ట్రై చేసి పెట్టుకోండి. చూసారు కదండి, వారంలో ఒక మూడు సార్లు పెట్టుకుంటే చాలండి. ఈ ప్యాక్ పెట్టుకుంటే మీరు రిజల్ట్ని వెంటనే చూస్తారండి. ఒక్కసారి పెట్టుకోగానే మీకు తెలుస్తుంది, మీ స్కిన్ అంతా మారిపోతుందండి, అంత అందంగా వస్తుంది. హలో అండి, మీ పిల్లలకి జుట్టు తెల్లబడుతుందా? చిన్న వయసులోనే తెల్లబడుతుందా? మీరు అస్సలు దిగులు పడద్దండి, దిగులు చెందనే చెందొద్దండి. ఎందుకంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా బ్లాక్నింగ్ పౌడర్ అని, హెయిర్ బ్లాక్నింగ్ పౌడర్ అని వచ్చిందండి. ఇది ఆర్గానిక్ ఐటమ్స్ తోటి బాగా రోస్ట్ చేసి కేరళ వాళ్ళ చేత మేము తయారు చేపించడం జరిగిందండి. ఇది మీరు ఒక్కసారి తలకు పెట్టుకొని ఒక వన్ అవర్ ఉంచుకున్నారు అంటే మీకు తెల్ల జుట్టు కుదుళ్ళలో నుంచే వెనక్కి వెళ్ళిపోతుందండి. ఇంకా తెల్ల జుట్టు అనేది రానివ్వదనమాట. రాకుండా ఉన్న జుట్టు అలాగే నల్లగా ఉంటుంది. ఉన్న నల్ల జుట్టు కూడా ఇంకా నల్లగా తళతళ మెరిసిపోతూ ఉంటుంది. తెల్ల జుట్టున్నా కూడా స్లోగా మీకు బ్లాక్గా మారిపోతుందండి. ఇక వైట్ జుట్టును రానే రానివ్వదండి. పిల్లలకైతే స్టాప్ చేసేస్తుంది తెల్ల జుట్టును రాకుండా. ఇంత మంచి హెయిర్ బ్లాక్నింగ్ పౌడర్ని ఆర్డర్ చేసుకోవాలి అంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకోండి.